South India Shopping Mall, festival and wedding celebrations. Sariko the designs with the menu collection. బాబే నువ్వు తీసుకెళ్ళవే అమ్మో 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 ఎంత దిష్టి ఊరి వాళ్ళ కళ్ళు అన్న బాబు మీదనే అజంత్రి పంజుడు పంజుడు అసలు ఈ దిష్టి అమ్మాయికి తీయాలి ప్లాన్ అంతా ఆవిడది ఆవిడిని తీసుకురావాలనే ప్లాన్ తమదే కదా బాబు అజంత్రి నలభై రెండు నలభై మూడు నలభై మూడు నలభై నాలుగు నలభై డాడీ ఈ డబ్బంతా ఫ్యాక్టరీ కోసం ప్రజలిచ్చిందే కదా ఇదంతా ఢిల్లీ తీసుకెళ్ళి చూడు మెస్సమ్మ మీరు అడిగింది రెండు లక్షలు ఇచ్చాం కదా అది కట్టి ఇరవై లక్షలు మంజూరు చేయించండి మరో పది ఇస్తామంటే అప్పుడే లక్ష్యసెలరీ కట్టేస్తాం ఇది ప్రజా డబ్బు పవిత్ర డబ్బు ఎవరిది ఎనభై తొమ్మిది అన్నది అంతా తమ భ్రమ ఈ మధ్య తరచు తమ్ములంగా తరుస్తున్నారు కపిరాజు వర్కర్ల కాలని గోవింద రామ ఆసుపత్రి పవనాలు గోవిందారామ లక్షలు కోట్లు గోవిందారామారాజాని గోవింద మగవాడే కదా తొయిపోతాయి ఎవరు నన్న మనుషులు పిల్లు ఇది ఇట్లా నెలబడతా ఇది అడివి ఈ ముఠాను మొన్న మన ఆమె జైల్లో పెట్టించాడు జైలు వీళ్ళు మన ఏం చేయరు కదా అబ్బే అంతా మన వాళ్ళే హాయ్ మీ అబ్బాయి వాళ్ళ బస్కే ఉన్నవాళ్ళే హెరో వీడెక్కురే బా మీట్పై ఢిల్లీ ఫ్రెండ్ మీరు చూడవచ్చు నమస్తే దిగబడిపోయింద్రా సాయం చేయండి రా త్వరగా పోవాలి ప్లీజ్ ప్లీజ్ దొరగారికి దొరగారి సంతానానికి సత్యనా సాయం చేయం బావా ఏంద్రా ప్లీజ్ ప్లీజ్ ప్రిట్టి ప్లీజ్ ది అయ్యని పిలుసుకో అసలు ఉన్నాడో లేడో ఆడికరామటల్లా ఉంటాడు దొరికి మనకి లడాయి కాని పాపం బోపడం పంచుడరా పైగా ఆడపిల్లలు ఉంది అండి రండి చిత్రాలు చూడరో చూడరోనా సూటు బూట్ వేసుకుని ఆర్డర్ ఇస్తున్నావు మేమే కూలీలు ఏంటి నువ్వు వచ్చి తొయ్యు తొయ్యరు మన అమ్మలు నాన్నలు తాతలు తండ్రులు చెమటోచి గడించిన సొమ్ము నోరు కట్టుకొని పిల్లల కోసం తాచిన సొమ్ము మన అన్న తమ్ముల అక్క చెల్లెళ్ల మేలు కోసం ఊరి బాగు కోసం దొరగాన్ని నమ్మి సమర్పించిన నిలువుతోపిడి సొమ్ముల కోసం మన వాళ్ళకి ఆ దొంగలు చూపించిన పగటి కలలు ఊరు దాటకుండానే ఏటుపలు చేశారు ఆ చౌకలోకి లాగి ఆగండి తమ్ముళ్ళు ఆవేశం పనికి రాదు కాస్త ఆలోచించండి రండి దూకుడుగా ఊరికితే మళ్ళీ జైల్లో పడేస్తారు మనల్ని దొంగలంటారు ఊరికి దొరగారేదో పెద్ద ఫ్యాక్టరీ తెప్పిస్తుంటే మనం అడ్డుపడి వాళ్ళ బంగారు కళలు భస్మం చేశామని జనం ఎదురు తిరుగుతారు మనం ఎవరికి మేలు చేయాలనుకుంటున్నామో వాళ్ళకే శత్రువులు అయిపోతాం ఇక మనం ఏం చెప్పినా వినం నిదానం నిదానం ప్రధానం నిద్రపోతున్న ఊరిని మనం మెల్లగా మేల్కొనం అందుకు ఈ డబ్బే ఒక ఆయుధం ఊరి చెవులు నోరు కళ్ళు కుంది అన్నీ మేల్కోవాలి ఆ తర్వాత పని ఊరే చక్క పెట్టుకుంటుంది آ آ آ دال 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 آ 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 రోజు నిన్నే నా పరువు బజార్ నో పెట్టం చేందుకు సిగ్గు లేకుండా తాలెత్తుకుని ఎలా వచ్చావురా ముందు తొరగానికి వెళ్ళి క్షమాపణ చెప్పుకుని ఇంకా తొమ్మిది ముఠాలో చేరని మాటిచ్చిరా అందాక టీడీ పోతాను మీ దొరగారు మట్టి కరిచాకే మళ్ళీ వస్తాను పట్టిన అన్నం పట్టినివ్వండి చిన్నమావి గురించి చిన్నాళ్ళు చాలా తప్పుగా అనుకునేవాడు అమ్మా వాడి చాలా పెద్ద మనసురా పరిస్థితుల మీద పెద్ద మామయ్య బుద్ధుల మీద అశ్చయం వేసి అలా తిరుగుతాడు కానీ మత్తులో పడి జోగుతున్న ఈ ఊరి కనిపెట్టి కాపాడే కన్ను ఏదైనా ఉంటే అది చినమావేనమ్మ ఆ చూపు చాలా దూరం చూడగలదు ఈవేళ రేపట్లో చాలా చిత్రాలు చూస్తాం జరిగే నాటకానికి ఆయనే సూత్రధారి చాలా హాయిగా ఉంది ఏమైంది టొప్పిట్టు పోయింది ఎక్కడో మర్చిపోయాను డాడీ డాడీ బాబు తిరిగి వచ్చారే పంప ముంచారు నాన్న ఎవర్రా కై దొంగలు బందిపోటి దొంగలు మన శత్రుమూట డాకులో పద్మాసులో తెలుగులో చెప్పు తల్లి పాండవులట నువ్వు జైలు ఎంపావు వాళ్ళు వాళ్ళకి జైలుకి కనెక్షన్ అప్పుడే కట్టాయిందా వాళ్ళు ఏం చేశారు సరిగ్గా చెప్పరా గాడిద దారిలో దాపరించారు డాడీ మన కష్టార్జిత పెట్టే రెండు లక్షలు పెట్టే తన్నుకుపోయారు డాడీ డాగలా తన్నుకుపోయారు డాడీ వాళ్ళ ఆయుష్ మూడింది పోయినసారి మూడు నెలలే ఇది ప్రజాద్రోహం ఊరి శిక్ష ఖాయం ఒరే సుబ్బడవు వెళ్ళి ఆ వ్యధ వలన పీక్ తాడో సాకురా సొమ్ముతో సహా ఒకసారి నా బుర్ర వాడి చూడండి సంగతి ఏమిటో చెప్పు దొంగడా దొంగడా నా డబ్బు తేమ్మా అంటే అంటే వాళ్ళు ముందు జాగ్రత్త పడరు అవును అని చేత మనం ఒక్కసారి దండెత్తాలి కౌరవులు వస్తున్నారు అలా అని మాట తోలకండి అబ్బాయి లేవండి లేవకండి కూర్చోండి ఏం పర్వాలేదు కూర్చోండి కూర్చోండి కాగు తల్లి వాళ్ళకి తెలిగే సరిగా రాదు అసలే గొడవ అందులో హిందీ ఒకటడు నా కొడక ఎవరికన్నా చెయ్యాలా ఒరే బా మా పరువు చేయకుండా గవర్నమెంట్ వరకు ఇవ్వాలరా పెట్టిచ్చేయండి రా అందులో రెండు లక్షలు ఉన్నారా అసలు నీ దగ్గర పెట్టి ఉందని అందులో డబ్బు ఉందని మాకెలా తెలుసురా ఒట్టేయమంటావా మీ బాబుకు మహాశారదా ఒట్లేటం అంటే మర్యాదగా పెట్టిచ్చేస్తారా లేకపోతే లేకపోతే అగ్రజా సార్వభౌములం గారు పెట్టి కావాలంటున్నారు జాం పెట్టే పెట్టే గాని పెట్టే అగ్గి పెట్టే చదాభిరామ వినురవేమ అన్నా వారు కోరిన పెట్టిన తెచ్చి పెట్టమందువా సోదరా అటులనే కానిమ్మో Yeah, yeah.

అబ్బాయి రాముడు అది ఊరి వాళ్ళ సొమ్మురా బీదా బిక్కి కూడా చెమటోర్చి గడించింది పోగు చేసి ఊరి బాగు కోసం ఇచ్చిన చందాలరా అవి కాచేటం తప్పే కాదురా పాపం కూడా ఊరి వాళ్ళ ఉసురు కొడితే ఆ వేడికి మాడిపోతారా మేము అసలు ముట్టుకోలేద రామా మిమ్మల్నే దొంగలంటారేమిట్రా దాకా అందరూ దొరలే కదా అసలు మా దొరల్లోనే దొంగలు ఉండొచ్చు ఉండొచ్చుగా ఏడ్చినట్టే ఉంది మా సుమ్మ మేము దొంగతానో చేయటం అసలు వెనక్కి ఎందుకు వస్తాం దొంగలైతే మేము ఎందుకు మీరే దాచేసి మా మీద నిందేసి పోయిందని నమ్మించేస్తే ఊరాలకి మీ ఉండదుగా నోర్మై ఉండదు నువ్వు వెళ్ళి పోలీసులు దారికి వస్తారు చాలా కరెక్ట్ కనప దొరలకి దొంగలకి అందరికీ మంచిది అవును పిలవండి పనిలో పని రెండు లక్షలకి ఇరవై లక్షలు ఇంత సులువుగా ఇప్పించే ఆ ఢిల్లీ ఆఫీసర్ గారు ఎవరో కూడా తేలిపోతుంది అవును వారికి ఊరి మీద ఇంత ప్రేమ ఎందుకో అంత పెద్ద ఫ్యాక్టరీని ఇక్కడే ఎందుకు మంజూరు చేస్తున్నారో అది తెలుస్తుంది పోలీసులు వస్తే నువ్వు గోవిందారామ ఫ్యాక్టరీ గీక్టరీ గోవిందారామ ఆస్పత్రి గీస్పత్రి గోవిందారామ లేబరు కాలనీ గోవిందారామ గోవిందా వద్దు మా నాన్నగారు నన్ను బట్టి మన గ్రామం మీద జాలిపడి లోపాయి ఫ్యాక్టరీ ఇప్పిస్తా ఉన్నా పోలీసులు గెలిచి వచ్చి రచ్చకెక్తే మళ్ళా చాలా ఉన్నాయి వద్దు పోలీసు వద్దు అయినా పోలీసులకి మన గ్రామానికి కనెక్షన్ వద్దులేండి అసలు ఏనాడున్నాయి కనుక మరేం భయం లేదు దొరగారు మన సమస్యల్ని మనమే చక్క పెట్టుకుందాం ఈ కుర్రవె వల్ని వెలేసి తిండి లేకుండా మార్చేస్తే సరి అవును వీళ్ళెవరికి అన్నం నీళ్లు ఇవ్వకూడదు పనిలోకి రానివ్వకూడదు మన చుట్టుపక్కల పన్నెండు గ్రామాల్లోనూ నా మాటగా దండోర కొట్టించు ఏటికి మూడు రోజుల్లోగా ఆ టూ కట్టకపోతే నడి వీధులు నిలబెట్టి చచ్చదాకా కొరడాలతో కొట్టిస్తాను మీరు మమ్మల్ని వెలేసేదేమిటి మేమే మిమ్మల్ని వెలేస్తున్నాం ఇన్ని గుడ్డిగా నమ్మిన పెద్దల్ని మీకు భయపడి కళ్ళు నోరు చోలు మూసుకున్న పిరికి వాళ్ళందరినీ వెలేస్తున్నాం వెలేసి పారిపోవటం లేదు మీకు పక్కలో బల్లెల్లా గుండెలో మంటల్లా కలలో యమదూతల్లా ఊరి చివర నిలబడతాం ఈ ఊరిని మేలు కలుపుతాం ఊరు మేలుకున్నాక మీరు మిగలు ఇలా ఏం చేశానని మీరు పొంగిపోవడం తప్ప వాళ్ళ పనే బాగుంది రెండు లక్షలు పట్టేసి ఊరవతల కాలు మీద కాలు వేసి కూర్చున్నారు కుర్రనయ్యాడు డబ్బు పోవడం కన్నా మనల్ని ఎదవలన చేశారన్న బాధ మరినయ్య చెప్తాం దెబ్బ కొట్టడమే తప్ప తినడం తమ జాతకంలో లేదని గర్వపడ్డారు ఇప్పుడు ఏమైందని నాకు అంటే అవతల పారెత్తా కొడుకుల్ని అయ్యా ఒక్క మర్డర్ దాటడమే కష్టంగా ఉంది రోజుల్లో ఐదు కోనీలంటే కన్నప్ప ఇలా మాట మాటకి వంకలు పెట్టి దెప్పకపోతే నీ వీరబుర్రలో ఉన్న గొప్ప గొప్ప ఐడియా చెప్పాడు రోజు నా పొరతో గొప్ప ఆలోచన చేసావయ్యా బాగుంది ఏం బాగు నా బొంద బాగు నిప్పండిస్తే వాళ్లతో పాటు మన రెండు లక్షలు కూడా పోతాయి కదా పోతే పోనే ఊరి బాబు సొమ్మే కదా చిత్తం మన లక్షం అనుకుంటుంది లెక్కలు మాత్రం సరిగా చెత్తం ఇక్కడ పని చేస్తుంది బుర్రా ఎక్కడ పని చేయలేదంట వాళ్ళు మంటల చక్క నిద్ర లేచి పరిగెడితే నువ్వు అడ్డం పడి జోలపాటి జో మీరు చిన్నదొరకు మందు ఎట్టి నూరేళ్లు జోకొడుతున్నారు నేను వీళ్ళకి మత్తు మంది చూకొడతాను నీకెందుకు ఆ గొడవ నాకు విడిచిపెట్టండి విడిచిపెట్టండి రాబాబు రా నీకు నూరేడు సమయానికి వచ్చావు ఏమిటి భజంత్రి నాకో రాకో మర్చిపోయినమ్మా చేతి మొదటి మొదట తినకపోతే అన్నం సహించుతారా భేమన్నా ఏ అంతరుచ ఏది నాకు ముందు పెట్టరా నాకు ముందు పెట్టరా